అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో 10-6-2024 సోమవారం అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం మట్లివారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గొడ్డిండ్లవారిపల్లి శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారులు హరినామ శివనామ సంకీర్తన కార్యక్రమాన్ని ఆలపించారు. శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారికి ప్రత్యేక పూజలు, అర్చన నిర్వహించారు. పూజారి ఈశ్వరప్ప స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అఖిల జనంబుల కభయమునిచ్చే వరవైభములను వేడగ వంచన. దిక్కు దీపములు పెట్టిరి కూడవే. సాంబశివుని సతి కొలువై ఉన్నది. అంబను చూడరమ్మా, మన జగదంబను చూడరమ్మా. భక్తిగా కొలిచిన భక్తులకెల్లా కోరిన కోర్కెలు అన్నీ తీర్చును. దాసోహము మీటిన సుమముగా మొక్కంటేశ్వర సతి కొలువై ఉన్నది. అంబను చూడరమ్మా, మన జగదంబను చూడరమ్మా. ఉన్న తలరాత తెలిసేసే.
చక్కగా రాసిన సద్గురు స్వామిని.
చక్కగా రాసిన సద్గురు స్వామిని.
మరవనయమ్మా.
మా గురు బోధ.
ఏకించి కాయము ఏకించి వాయవు.
ఏకించి కాయము ఏకించి వాయువు.
సూచించి సాకని సోకజూపినది.
సోకించి చక్కని చొక్కజూపినది.
మరవనాయమ్మ.
మరుబోద
ఏకముల కల ఏకమైన రాజా.
యోగముల యోగ్యమైన రాజా.
ఏకర సాతిల ముంచి తెలించెను.
యోగాల సాటిలో ముంచి తెలించెను.
మరవనాయమ్మ. ఆదిమూర్తి శ్రీ అమరనారాయణ.
ఆదిమూర్తి శ్రీ అమరనారాయణ.
పాటుభద్రుని పద సేవకుడైతిని.
పాటుభద్రుని పద సేవకుడైతిని.
మరవనాయమ్మ.
మరుబోద
మరవనవోయమ్మ మధురచి ఏమందు.
మరువనోయమ్మ మధురచిలేమందు.
కోటలోన ఉన్న కూతు బయలు చేసి.
కోటలోన ఉన్న గోటు బయలు చేసి.
మరవనాయమ్మ.
మాధురు బోధ.
మరవనాయమ్మ.